హాయ్ అండి, good morning. Welcome to my channel Cooking with Likitha. ఇవాళ నేను కిచిడి చేస్తున్నా. కిచిడి అనొచ్చు, పోన్ బియ్యం అనొచ్చు, బగారా రైస్ అనొచ్చు, బిర్యానీ లాంటిది. దగ్గర దగ్గర బిర్యానీ లాగానే ఉంటుంది, కానీ బిర్యానీ కాదు. మేమైతే మా వాడుక భాషలో పోని బియ్యం అంటాం. పోని అంటే తాలింపు అని అర్థం, బియ్యం అంటే అన్నం. పోని బియ్యం అంటే తాలింపు అన్నం. కానీ తాలింపు అన్నం అంటే అన్నం చేసి తాలింపేసేది కాదు, ఇది వేరా. దానికోసం కుక్కర్ పెట్టి ఫస్ట్ ఆయిల్ వేస్తున్నా. నేను తీసుకునే బియ్యానికి ఇంత ఆయిల్ సరిపోతుంది, ఇంత పడుతుంది. అంటే నా స్పూన్తోని ఒక త్రీ స్పూన్స్ వేసిన దగ్గర దగ్గర. ఇప్పుడు ఈ ఆయిల్ కాగింది కదా, దీంట్లో కొన్ని ఏదో వంచనకి ఆవాలు వేయాలంటే వేయాలి అంతే. అంటే ఆవాలు వేయంది మేము తాలింపు పెట్టాం, అందుకని వేసిన. జీలకర్ర కొంచెం ఎక్కువ ఇంత వేసిన. మీ కుక్కర్ కనిపిస్తుందా? కనిపిస్తుంది కదా, ఇదిగోండి. తర్వాత కొన్ని పల్లీలు ఒక పది ఇరవై అనుకోండి అంతే. దీంట్లో పసుపు ఏమి వేయను, పసుపు వేయొద్దు, వైట్ కలర్గానే ఉంటుంది. నెక్స్ట్ ఈ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి చూడండి, దీంట్లో అన్నీ ఉన్నాయి. లవంగం, దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచి ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇగోండి ఇవి వేస్తున్నా. ఇక బిర్యానీ పువ్వు, ఆకు అవి ఏమి వేయట్లేదు. ఇది వేసిన కదా, కొంచెం ఫ్రై అయింది. అంటే ఇది ఈజీ మెథడ్లో బిర్యానీ లాంటి ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. అట్లా మిరపకాయలు మనం కారం వేయం కాబట్టి సరిపోయేంత మిరపకాయలు వేయాలి. నెక్స్ట్ కల్లెమాకు కొత్తిమీర, నెక్స్ట్ పచ్చి బఠానీ. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇవి పచ్చివే, లేకపోతే ఫ్రోజన్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్లేదు. కొన్ని వంటలు ఉంటాయి ఉంటాయి కొంచెం ఒకటి ఉండి ఒకటి లేకపోయినా నడుస్తుంది. ఇంకా కొన్ని వంటలు ఉంటాయి ఖచ్చితంగా అది వేయాలంటే వేయాలి అంతే, వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. దీనికి అట్లా కాదు, ఒకటి అటు ఇటు వేసినా పర్లేదు. అందుకే ఈజీ మెథడ్లో బిర్యానీ లాంటిది అన్న. ఇవి కొంచెం మంచిగా ఫ్రై కానివ్వండి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ, ఇవి ఇప్పుడే దంచిన, ఇట్లా నా చేతికి ఇట్లా వాటర్ వాటర్ కూడా మీకు కనిపిస్తుంది. ఇప్పుడే దంచుకొని వేస్తున్నా. నేను స్టోర్ పెట్టుకోను, నాకు నచ్చదు ఆ ఫ్లేవరు. నేను అల్లం ఎల్లిగడ్డ వాడేదే తక్కువ, ఓన్లీ ఎల్లిగడ్డనే వాడతా. అల్లం ఎల్లిగడ్డ వాడాల్సింది కొన్ని కొన్నిట్లలో సెలెక్టెడ్ ఐటమ్స్లోనే వేస్తా. అది కూడా అప్పుడే దంచి అప్పుడే వేయాలి. బై ఛాన్స్ లేకపోతే వదిలేస్తా అల్లం లేకపోతే, కానీ నేను మాత్రం ప్యాకెట్లు స్టోరేజ్ వేయను అస్సలే. ఇదిగోండి ఇంక ఫ్రై అయినవి. ఇప్పుడు దేవుడా, ఇప్పుడు ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, క్యారెట్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఆలుగడ్డలు చిన్నవి రెండు, ఉల్లిగడ్డలు చిన్నవి రెండు, క్యారెట్లు చిన్నవి రెండు. మీ దగ్గర కాలీఫ్లవర్, క్యాబేజీ, బీన్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నా దగ్గర లేవు, నా దగ్గర ఇవే ఉన్నాయని ఇవే వేస్తున్నా. అందుకే అన్నా కదా మీకు కొంచెం అటు ఇటు అయినా అంటే మన దగ్గర ఏమున్నా అవిటితోని అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కొంచెం ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్లో ఉడుకుతాయి కదా మళ్ళీ. కానీ కొంచెం పచ్చిదనం పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేయాలి. నెక్స్ట్ బీట్రూట్ మాత్రం వేయను నేను, మీకు నచ్చితే మీరు వేసుకోండి. బీట్రూట్ వేస్తే ఏమవుతుందంటే దీని న్యాచురల్ కలర్ని పోగొట్టేస్తుంది. ఆ మేడం వచ్చిందనుకో బీట్రూట్ మేడం, ఇవన్నిటిని నన్ను పక్కకు దోసేసి ఆమె మాత్రం డ్యాన్స్ చేస్తుంది దీంట్లో. అందుకని ఆమెను రానియను బీట్రూట్ మేడంని. ఈ పాపం ఇవేంటంటే క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ ఎక్కడికి పోయినా కలిసిపోతాయి పాపం. వాటి నేచర్ వాటికి అట్లనే ఉంటుంది, కానీ వేరే వాటిని ఖరాబ్ చేయ అంటే వేరే వాటికి వాటి నేచర్ని అంటివ్వవు అవి. కాబట్టి ఇవి వేసేసిన. బీట్రూట్ మాత్రం వేయను, అది మొత్తం ఇప్పుడు పింక్ కలర్ అయిపోతుంది అన్నం. నాకు వైట్గా కావాలి కాబట్టి నేను వేయట్లేదు. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలా. నెక్స్ట్ సాల్ట్. మనకు ఆలుగడ్డలు క్యారెట్లు ఉడకాల, మగ్గాల కాబట్టి ఇప్పుడు వేసినా కూడా ఏం కాదు, ఎందుకంటే ఈ సాల్ట్తోని ఇంకా తొందరగా మగ్గుతాయని. ఈ అన్నానికి సరిపడే ఉప్పు మొత్తం ఇప్పుడు వేసేస్తున్నా, సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గినాయి కదా, దీంట్లో రైస్ ఉన్నాయి చూడండి. ఇవి వన్ గ్లాస్ రైస్, నార్మల్ మనం రోజు తినే బియ్యమే, అంటే బాస్మతి రైస్ కాదు. వీటిని ఒక టూ టైమ్స్ కడిగి వన్ is to two water పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన. ఇప్పుడు ఈ వాటర్ని దీంట్లో పోస్తున్నా. అంటే ఇవి కొలతకు తీసుకున్న వాటరే, ఎక్స్ట్రా వాటర్ కావు. ఇప్పుడు ఇవి కొంచెం వాటర్ మరగని మసలని తర్వాత రైస్ వేస్తాం. మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసినాం. ఒకవేళ మేబీ మీకు తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఈ టైంలో చూసుకోండి, ఈ టైంలో సాల్ట్ చూసుకోండి. నేను ఇప్పుడు చూడను, సరిపోతుంది ఒకటి. నాకు ఇవాళ సోమవారం ఒక పొద్దు కదా, మళ్ళీ నేను అందుకే చూడను. మీ ఇప్పుడు చూడొచ్చు, చూస్తే పడితే కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. మళ్ళీ ఇంకో టిప్పు, ఉప్పు మనం పైనకి వెళ్ళి వేసుకొని తింటాం కదా, ఉప్పు ఎప్పుడు పైనుండి వేసుకొని తినొద్దు. అంటే మనం మొత్తం అన్నం అయిపోయినాక అన్నం తినేటప్పుడు ఉప్పు కలుపుకొని తినొద్దంట.
అట్లా ఉప్పుకి వేడి అనేది తగలాలి, అప్పుడే ఆ ఉప్పు చేసే మనకు చేసే చెడులో ఏదో కొంచెమైనా తగ్గుతుందంట. అంటనే నేను కూడా విన్నా. నేను పర్ఫెక్ట్గా అంటే కరెక్ట్గా అంటే ఏమంటారు అబ్బా, నాకే నేనేం పెద్ద సైంటిస్ట్ని కాదు, నార్మల్గా నాకు ఎవరో చెప్పిందో నేను ఎక్కడో చూసిందో మీకు చెప్తున్నా గుర్తు గుర్తుకొచ్చి. కానీ నేను అది పాటిస్తా. ఎప్పుడైనా తక్కువ అనిపిస్తే కూడా నేను ఇప్పుడే వేస్తా, అంటే వండేటప్పుడే వేస్తా, కానీ మేబీ తర్వాత అసలే వేసుకోను నేను. మాకు ప్లేట్లో ఉప్పు పెట్టుకొని తినే అలవాటే లేదు అసలు, మా ఇంట్లో ఎవరం అట్లా తినం. తక్కువ ఉంటే అట్లనే తినేస్తాం, కానీ మేము మాత్రం పైనుండి వేసుకోము. ప్లీజ్ అండి, కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. గంట కొడితేనే కదా నేను వచ్చింది మీకు తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది. పాత వాళ్ళేమో కొంచెం లైక్ చేయండి కదా ప్లీజ్, మర్చిపోతున్నారు లైక్ చేయడం. మీరు లైక్ చే లైక్ చేస్తేనే నా వీడియోస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ పుష్ చేస్తుంది కదా, ఆ విషయం మీకు తెలుసు కదా. మీరు లైక్ చేయండి ప్లీజ్. అట్లనే లాంగ్ వీడియోస్ కొంచెం ఓపిక చేసుకొని వీలున్నప్పుడు చూడండి, వీలు చేసుకొని అనట్లేదు, వీలున్నప్పుడు చూడండి అంటున్నా. ఇప్పుడు ఇంకా మస్ ఇంకా ఈ వాటర్ ఇంకా మరగలే, ఇంకొక టూ త్రీ మినిట్స్ చూడండి. ఇప్పుడు వాటర్ మరిగిపోయినాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్కి ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్కి ఇట్లా మరుగుతాయి. మరుగుతాయో మసులుతాయో ఉడుకుతాయో ఏదో ఒకటిలేండి, మనకు కావాల్సిందైతే చెప్తున్నా. ఇప్పుడు ఈ బియ్యం దీంట్లో వేసేస్తున్నా. ఈ మొత్తం ఇందులో ఉన్న వాటర్ కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి ఇంకా, ఎందుకంటే మనం కొలుచుకున్న నీళ్ళే కదా, ఎక్స్ట్రా వాటర్ కావు కాబట్టి. ఎక్స్ట్రా వాటర్ అయితేనేమో మళ్ళీ అన్నం మెత్తగా అవుతుంది అని అనిపిస్తుంది, కానీ మనం కొలుచుకున్నాం కాబట్టి వేసేయచ్చు. ఇప్పుడు బియ్యం వేసేసిన కదా, ఒకసారి మంచి కలపండి, లేకపోతే మనం వేసిన ముక్కలన్నీ అదే క్యారెట్లు అవన్నీ కిందకి వెళ్ళిపోతాయి. మళ్ళీ అన్నంతో మంచిగా ఆయిల్ కలవదు కాబట్టి ఇది ఒక్కసారి మంచిగా, అది ఇష్టం వచ్చినట్టు కలపద్దు, ఇరిగిపోతుంది బియ్యం మొత్తం. సేమ్ బిర్యానీ స్మెల్లే వస్తుంది, బిర్యానీ లాగానే ఉంటుంది, కానీ బిర్యానీ కాదు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. పెట్టి మీ మీ కుక్కర్ని బట్టి, నా కుక్కర్లో అన్నం ఒక విజిల్కి సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి పర్ఫెక్ట్గా అన్నం ఉడుకుతుంది. కొన్ని కొన్ని కుక్కర్లు కొన్ని లాగా ఉంటాయి కదా, అందుకని చెప్తున్నా. ఒక విజిల్ అయితే నాకు పర్ఫెక్ట్ అవుతుంది. మీకు ఇంకొంచెం ఎక్కువైతే అన్నం ఉడుకుతుంది అనిపిస్తే మీరు చూడండి, సరేనా. ఒక విజిల్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసేసిన, పోయింది. కొంచెం విజిల్ ఉంది, ఏం కాదు తీసేస్తా. ఎప్పుడైతే చూడాలని ఉంది, ఎప్పుడైతే మీకు చూపెట్టాలని ఉంది. మీరు ఒక పని చేస్తూ అదే పని చేస్తారా, ఇంకా వేరే వేరే మధ్యలో పనులు చేసుకుంటూ ఉంటారా, అంటే మల్టీ టాస్కింగ్ చేస్తారా నాకు చెప్పండి. నేనైతే ఒక పని ఇక్కడ పెట్టి మళ్ళీ ఇంకో పని చేస్తా, కానీ ఇది చూస్తూ ఉంటా, ఒక కన్ను వేస్తూ ఉంటా.
సేమ్ బిర్యానీ స్మెల్, యమ్మీ యమ్మీగా స్మెల్ వస్తుంది. ఇగో చూడండి ఎంత పొడి పొడి ఉంది కదా. మనం వాటర్ క్వాంటిటీ చూసుకుంటే ఇట్లా కరెక్ట్గా పొడి పొడి అవుతుంది. ఇట్లా కింది నుండి ఒకసారి కలపాలి, ఎందుకంటే అవన్నీ కిందికి వెళ్ళిపోతాయి క్యారెట్లు అవి. మనం మరొకరికి వస్తే ఒకరికి రావు కాబట్టి మెల్లగా కలపాలి, లేకపోతే అన్నం అంతా చిదురైపోతుంది. అయిపోయింది. దీనికి పెరుగు చట్నీ, అదే దాన్ని ఏమంటారు బా, రైతా, రైతా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మేమైతే నేనైతే ఇప్పుడు ఏం చెయ్యను, దీనికి నెయ్యి వేసుకొని తింటా బాగుంటుంది. మళ్ళీ పెరుగు వేసుకొని తింటా. నెయ్యి వేసుకున్నప్పుడు పెరుగు వేసుకోను, దేని దానికే. నెయ్యి వేసుకొని తింటే కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా, బాయ్ అండి, మళ్ళీ రేపు కలుద్దాం.